మాకు అందరికి భయం అవుతుంది సార్. మాకు ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ అనేది you know immediate గా అమలు చేద్దామనేసి.
Sir, we are very fortunate to have you, sir. We are very fortunate, sir. Me capacity మాకు తెలుసు.
ఈ యాక్ట్ కూడా తీసుకొని అవేర్నెస్ ఉంది. అదే మాదిరిగా మీరు చేసే అవేర్నెస్ దాన్ని ఆపద్దు. మీరు చేసిన మీరు చేయండి. పూర్తిగా మీకు అండగా ఉంటా.
Thank you, thank you, thank you, sir. Thank you so much, sir. Thank you so much, sir.
అంటే మీరు ఇప్పుడు
Right time I know, sir.
Right time ఒకటి, రెండోది మీరు అన్ని ఇష్యూ చేస్తా ఉన్నారు ఆల్ ఇండియా లెవెల్లో. ఇప్పుడు నేను అవేర్నెస్ కోసం అవసరం చేస్తాను.
Sir, sir,
మళ్ళీ వినిపిస్తే నేను చెప్తాను, నేను
thank you, thank you so much, sir.
అన్ని విధాలు గట్టిగా ఉంటా. ఇలాంటి విషయం రాక్షసుకే కాదు, ఎక్కడ జరగకూడదు.
ఏ మహిళకు జరగకూడదు.
అది లాస్ట్ డే కావాలి, ఫర్మ్గా ఉంటే.
Thank you, thank you so much, sir. Thank you.
Country
Sir, you are serving the duty.
కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం. దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక నాగరిక ప్రపంచం ఎప్పుడు కూడా ఇలాంటివి సమర్థించకూడదు, ఆమోదించడానికి కూడా వీలు లేదు. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది. అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే ఈరోజు మన డాక్టర్లు కూడా అడుగుతున్నారు. అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి. జీవితంలో చాలా సంవత్సరాలు చదువు.